ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశంలో వందలాది రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఈ పార్టీలు ఆర్థిక స్థితిగతులు, ముఖ్యంగా వారికి అందుతున్న భారీ విరాళాలు తరచుగా చర్చనీయాంశమవుతున్నాయి. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పార్టీలకు అందిన విరాళాలు వివరాలను దేశ రాజకీయాల్లో నిధుల ప్రవాహం ఎలా ఉందో స్పష్టం చేశాయి. ఈ విరాళాల జాబితాలో భారతీయ జనతా పార్టీ అగ్రస్థానంలో నిలిచింది. దశాబ్దానికి పైగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి ఈ కాలంలో అక్షరాల ఎనిమిది వేల రెండు వందల యాభై ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లు అందాయి. ఇది ఏ పార్టీ ఏ ఇతర పార్టీకి అందనంత భారీ మొత్తం. మరోవైపు దేశంలో అత్యంత పురాతన పార్టీ అయిన భారత జాతీయ కాంగ్రెస్ ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై ఒక పాయింట్ ఆరు ఎనిమిది కోట్లతో చాలా వెనుకబడి ఉంది. ప్రాంతీయ పార్టీలతో పశ్చిమ బెంగాల్కు చెందిన తృణమూల్ కాంగ్రెస్ ఒక వెయ్యి ఏడు వందల ఐదు పాయింట్ నాలుగు ఒక కోట్లతో మూడవ స్థానంలో ఉంది. ఒడిశాలోని బీజు జనతా దళ్ ఒక వెయ్యి పంతొమ్మిది కోట్లు, తమిళనాడులోని ద్రవింద్ర మున్నేట్ర కజగం డిఎంకే ఆరు వందల డెబ్బై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్లు పొందాయి. తెలంగాణ రాష్ట్రాల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు వందల మూడు పాయింట్ తొమ్మిది నాలుగు కోట్లు, తెలుగుదేశం పార్టీ మూడు వందల ఇరవై పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు అందుతున్నాయి. తెలంగాణలో భారత రాష్ట్ర సమితి పార్టీ బీఆర్ఎస్ మూడు వందల ఎనభై మూడు పాయింట్ ఆరు ఐదు కోట్ల విరాళాలుగా అందాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే అత్యధిక విరాళాలు అందాయి.